మాట్లాడుతున్నాను.
దేవుడికి పెట్టుకుంటారు.
మళ్ళీ సాయి చీరలో బేలు వచ్చిందండి. చూడండి ఒకసారి. డిజైన్లు అన్నీ డార్క్ డిజైన్లు, అన్ని డిజైన్లు బాగుంటాయి. చూడండి ఒకసారి. చాలా డిజైన్ వచ్చింది. 550 రూపాయలు దీని ప్రైస్ వచ్చేసి. మన దగ్గర కేవలం 390 రూపాయలు. డిజైన్లు అన్నీ ముద్ర రంగులండి. చాలా సరుకు వచ్చింది, చూసుకోండి. అన్ని ముద్ర రంగులండి. కేవలం 390 రూపాయలు. అన్ని డిజైన్లు చాలా బాగున్నాయి, చూసుకోండి. మొత్తం అంతా డార్క్ ఎస్ఆర్టే. ప్రతి డిజైన్ బాగుంటుంది. మొత్తం 72 చీరలు వచ్చినాయండి. బేలు ఒక బేలు వచ్చింది. కావాల్సిన వారు రండి.